Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ కారం బూందీ. కారం బూందీని చాలా ఈజీగా కరకరలాడేలా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. మనం తీసుకున్న కప్పు శనగపిండిని జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల మనం కారం బూందీని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా పిండి ముద్దలు లేకుండా జల్లించుకోండి. జల్లించుకున్న ఈ శనగపిండిని ఒక బౌల్లో వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ని వేసుకోండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వని వేసుకుంటున్నాను. రవ్వని వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి జల్లించుకోవడం వల్ల ఉండలు లేకుండా ఈజీగా కలుపుకోవచ్చు. వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉప్మా రవ్వని వేసుకోవడం వల్ల బూందీ కరకరలాడుతూ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చిటికెడు వంట సోడా వేసుకుంటున్నాను. ఓ చిటికెడు వంట సోడా వేసుకోండి, సరిపోతుంది. వేసుకుని బాగా కలుపుకోండి. పిండి మరీ దోశల పిండిలాగా కలుపుకోకుండా కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా కలిపి ఓ ప్లేట్ పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాలు పిండిని కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల మనం వేసుకున్న రవ్వ పిండిలో బాగా కలిసిపోతుంది. మనం కలుపుకున్న పిండి ఈ విధంగా తిక్కుగా ఉండాలండి. మరీ పలచగా ఉంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా కలుపుకుంటే కార బూందీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. బూందీ తయారు చేసే గెరిటిని తీసుకోవాలి. చూసారుగా, ఇలాంటి గెరిటితోనే బూందీని ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్లో నూనె వేసుకుని నూనె బాగా వేడెక్కనివ్వండి. మనం కలుపుకున్న పిండిని బూందీ గెరిటలో వేసుకుంటూ ఈ విధంగా తయారు చేసుకోండి. బూందీ అనేది ఏమాత్రం అతుక్కోకుండా చూసారుగా, విడివిడిగా చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా రంగు మారిన తర్వాత తీసేసి వేరొక ప్లేట్లో వేసుకోండి.
ఈ బూందీలోకి నేను హాఫ్ కప్పు పల్లీలు తీసుకుంటున్నాను. ఈ పల్లీల్ని ఈ విధంగా గెరిట్లో వేసుకుని ఆయిల్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. పల్లీలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా ఈ కార బూందీని ఎవరైనా తయారు చేసుకోవచ్చండి. పల్లీలు బాగా వేగిపోయాయి. వీటిని తీసేసి మనం తయారు చేసుకున్న బూందీలో వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు తీసుకుని కరివేపాకును కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. చాలా తొందరగానే కరివేపాకు మనకి ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న కరివేపాకును కూడా బూందీలో వేసుకోండి. ఇందులో హాఫ్ స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. రెండు వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి ఫ్రెష్ చేసి ఈ బూందీలో వేసుకోండి. చాలా టేస్టీగా ఉండే కార బూందీ ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.